ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. సామాన్యంగా ఈ మాయలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేహాత్మబుద్ధి ఉన్నంత వరకు, నేను కర్తనని అనుకుంటున్నంత వరకు, సర్వ సృష్టిని చూస్తున్నంత వరకు సృష్టికర్త ఒకడు ఉన్నాడని, అతడు దైవమని, తనకు ఏ ఇబ్బంది వచ్చినా ప్రార్థన చెయ్యవచ్చునని అనుకుంటూ చరించటం ప్రతి ఒక్కరూ చేస్తూనే ఉంటారు. ఈ మాయలో దైవం ఉన్నాడో లేదో ఎవరికీ తెలియదు. నీవు ఉన్నావు కదా అని అన్నప్పుడు దేహాత్మ బుద్ధితో నేను దేహం అనుకుంటున్నాడే తప్ప, దేహము లేకపోయినప్పుడు తాను ఎట్లా ఉన్నాడన్నది తనకు అవగతం కావటం లేదు. ఎంతసేపటికి దేహము, వ్యక్తిత్వము, సంసారము వీటిని ఊర్చే అనుకుంటాడే తప్ప దైవం కూడా ఒక ఆలోచనే అన్నారు. ఆదిశంకరులు అదే చెప్పారు, Ramana Maharshi అదే అన్నారు. దేహం ఆలోచన, జగత్తాలోచన, దైవం ఆలోచన, పుట్టుక ఆలోచన, మరణం ఆలోచన. ఇంతకీ ఈ జీవుడు ఉన్నట్టా లేనట్టా? నేను దేహం అంటున్నావు కదా, దేహం చెప్పిందే అది ఉన్నట్టు లేదు కదా. మరి ఇంతకీ ఎవరు చెబుతున్నారు? నేను చెబుతున్నానంటావు. మరి ఆ నేనెవరో నీవు విచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. ముఖ్యంగా భగవంతుణ్ణి నీవు ఊహిస్తున్నావు. నీవు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా భగవంతుడు ఉంటాడని, అంతర్యామి అని, సర్వాంతర్యామి అని నీవు భావిస్తున్నావు. అది ఒక ఊహాజనితమైనటువంటి స్థితి తప్ప నిజంగా నీకు అన్యముగా భగవంతుడు ఉన్నాడా అనేది ఒక పెద్ద ప్రశ్న. మరి ఒకవేళ ఉన్నాడనే అనుకుందాం, మరి ఆ భగవంతుడు ఆత్మలేని భగవంతుడై ఉండాలిగా, అది సాధ్యమా? మరి ప్రతి ఒక్కరూ పుణ్యక్షేత్రాలని, అవతారములని, దేవుళ్ళని తిరుగుతూ ఉన్నారు కదా, గుళ్ళు గోపురాలు. ఇంతకీ అసలు విషయం ఏమిటి అంటే, భగవంతుడు ఏ రూపేణ ఉన్నాడు? ఆకారమా నిరాకారమా? ఈ ప్రశ్న తల ఎత్తినప్పుడు రమణ మహర్షుల వారు ముందు నీ సంగతి చూసుకో, భగవంతుడు ఉన్నాడో లేడో ఎవరికీ తెలియదు. పోనీ తానేమైనా ఉన్నట్టు నీకు చెప్పటం జరిగిందా? లేదు కదా. జగత్తు ఉన్నట్టు చెప్పిందా నీకు? అంతవరకు దేనికి? దేహం ఉన్నట్టు ఏమైనా చెప్పిందా? లేదు కదా. నీవు ఊహిస్తున్నావు సృష్టికర్త ఒకడు ఉన్నాడని, అతడు సర్వశక్తి సంపన్నుడని, మరి అంతర్యామి అని, సర్వాంతర్యామి అని అనుకుంటున్నావుగా. ఆ విధంగా అనుకోవటంలో ఇబ్బంది ఏం లేదు. కానీ ముందు తేలవలసింది నీవు దేహమేనా? దేహము లేకపోయినా నీవు ఉన్నావు కదా సుషుప్తావస్థలో నిద్రపోతున్నప్పుడు. మరి ఆ స్థితి తేలిపోవాలిగా. సత్యం అంటే ఎప్పుడూ కూడా మార్పు లేకుండా ఉండి తీరాలి.
ఈ సందర్భంలో రమణ మహర్షుల వారు దైవాన్ని గురించి మాట్లాడుతూ, మనం ఏ విధంగా అయితే ఒక చోట నివసిస్తున్నాం కదా, ప్రదేశాల్లో ఉన్నాం కదా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే నేను తిరుచిల్లు నుంచి మధుర, మధుర నుంచి తిరువన్నామలై అని చెప్పి చెబుతున్నా కదా, ఈ ప్రదేశంలో ఉన్నట్టు మరి చెబుతున్నానా లేదా? నీవు దేహంలో ఉన్నానంటూ ఉంది కదా, దేహాత్మబుద్ధి జనించింది అంటే దేహంలోనే ఉన్నట్టే కదా నువ్వు. మరి ఆ విధంగానే దైవం కూడా హృదయ పద్మంలో ఉన్నాడని అంటారు. అది నీవనుకునే ప్రదేశం కాదు, అది ఒక స్థానం కాదు, అది ఒక లొకేషను కాదు. మరి ఏ విధంగా మనం తీసుకోవాలి? మన దేహంలో దేహం మనం ఉంటున్నాము అని నువ్వు అనుకుంటున్నావా లేదా? కనుక దైవవాసంగా కూడా దానికి ఒక పేరు పెట్టారు, మరి అదే హృదయస్థానం అని. ముఖ్యంగా సాపేక్షంగా తప్ప మరో రకంగా అర్థం చేసుకోలేని వారికి ఇన్ని రకాలైనటువంటి సూచనలు చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పటం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని మీరందరూ గమనించాలి. అంతటా ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు నాలో ఎందుకు లేడు? నీవు కూడా ఈ అంతట్లో ఒక భాగమే కదా అని విచారించినప్పుడు నీవెవరివో తేలిపోతే ఆ దైవం కూడా తేలిపోతుంది. ఇక్కడ ఏది జరగవలసి ఉన్నా ఒక్క అనుగ్రహము చేతనే అది నిరూపించబడుతుంది సుమా, మరొక రకంగా కాదు.
అంతేకాదు, నీ ఉనికిని నీవు దేహంతో గుర్తిస్తున్నావు, దేహ స్వరూపంతో గుర్తిస్తున్నావు. నేనంటే ఫలానా, నేను పుట్టాను అంటూ నమ్ముతున్నావా లేదా? ఇందాక చెప్పినట్లు గాఢ నిద్రలో దేహాన్ని కానీ దైవాన్ని కానీ మరి నీవు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నావు కదా. నీవు ఏదీ స్మరించని స్థితిలో ఉన్నావు నిద్రావస్థలో, అవునా కదా? కానీ ఈ జాగ్రత్త అవస్థలో మాత్రం శరీరాన్ని అంటిపెట్టుకుని దానిలో మనం ఉన్నట్లు అనుకుంటున్నామా లేదా? నువ్వు ఒక పేరు కూడా పెట్టుకున్నావుగా, అదే ఆ పేరుతోనే నిన్ను పిలుస్తున్నారుగా. మరి దైవానికి పేరేం పెట్టావు? నీవు ఏ పేరు అనుకుంటే ఆ పేరే దైవం. సర్వ సృష్టి యావత్తు బ్రహ్మమయమే కదా. సర్వం కల్విదం బ్రహ్మ అన్నారు. ఉన్నదే బ్రహ్మము అని అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఈ జీవుడు, ఈ దేహాత్మ బుద్ధి కలిగిన మాయాజీవుడు ఆ దైవాన్ని, ఆ ఆత్మని, ఆ హృదయస్థానాన్ని వదిలి విడిగా ఉన్నాడా? పరిశీలించు మరి. జీవో బ్రహ్మైవ నాపరం అంటూ ఆదిశంకరులు చెప్పడం మీకందరికీ తెలుసు కదా. విడిగా లేడు అంటే అర్థమేమిటి? నీ సహజత్వం ఏదైతే ఎరుక రూపేణ, అహంస్మరణ రూపేణ అంతర్ముఖంగా లోపల ప్రకాశిస్తున్నట్టు నీవు ఎప్పుడైతే అనుగ్రహము చేత నీ సహజత్వాన్ని గుర్తిస్తావో మరి అది భగవంతుడు కాక మరేమిటి? కనుక ఉన్న సత్యాన్ని ఒక్క అనుగ్రహము చేతనే అది ప్రకాశించినప్పుడు ఆత్మ అన్న, దైవమన్నా, జీవభావనన్నా, గురువన్నా పేర్లల్లో భేదమే కాని సత్యస్థితిలో ఏ భేదము లేదు కదా. ఈ సర్వానికి కూడా ఆధారభూతమైనది ఒకటి ఉండి తీరాలి. ఈ జీవుడికి, ఈ జగత్తుకి, ఈ ఈశ్వర భావనలకి, సర్వ సృష్టికి, సర్వమాయకి, సర్వ అవస్థలకి ఉండి తీరాలి కదా. కనుక ఈ దేహము, ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నావు? దీనికి ఒక ఆధారం ఉండి తీరాలిగా. పరమాత్మ నుండేనే మనం చెప్పుకోవాలి. అందులో నివసిస్తుంది, అందులోనే లయమవుతుంది. ఒక సాలెపురుగు తన నోటి నుంచి దారాన్ని బయటికి తీసి వల పన్ని అందులో పడినటువంటి చిన్న చిన్న కీటకాలను తింటూ జీవిస్తూ తిరిగి ఆ దారాన్ని తనలో తీసుకుంటుందా లేదా? అదేవిధంగా జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు మరి ఉద్భవించి ఏకకాలంలో తిరిగి లయమైపోతున్నాయిగా, అదృశ్యమైపోతున్నాయిగా. ఎక్కడ అదృశ్యమైపోతుంది? నీ మూలంలోనేగా, నీ సహజత్వంలోనేగా, ఆ పరమాత్మలోనేగా. అంటే జ్ఞానమయ స్థితిలోనే కదా, ఆ జ్ఞానం వల్లనే కదా, ఆ అహంస్ఫురణ వల్లనే కదా అని నీవు గ్రహించటానికి ఇన్ని రకాలుగా చెప్పటం జరిగింది. మనం ఎప్పుడూ కూడా ఈ దేహంలోనే ఉన్నట్టు నమ్ముతున్నాం కనుక దైవం అనేవాడు హృదయంలో ఉన్నాడని అంటాము.
దీని అర్థం ఏమిటి? లోపలికి చూడమని. ఆ పని మానేసి, విచారించటం మానేసి, మౌనానికి రావటం మానేసి, అంతర్ముఖం చేయకుండా నీవు ప్రదేశాల వెంట తిరుగుతున్నావుగా, గుళ్ళు గోపురాలు తిరుగుతున్నావుగా, ఏ గుళ్ళు ఏ దైవం ఉన్నాడు అని దర్శించుకుంటున్నావుగా. నీవు దర్శించినటువంటి క్షేత్రాలు, ప్రదేశాలు, పుణ్యనదులు, పుణ్యతీర్థాలు ఏవైనా మిగిలి ఉన్నాయా నీలో? ఒకటి తర్వాత ఒకటి తిరుగుతూనే ఉన్నావు. లోపల ఉన్న పరమాత్మని గుర్తించటం తేలిక. బయట తిరుగుతూ ఎక్కడో నీకు దర్శనమిస్తాడు, నీవు చూడవచ్చునని పరిగెత్తడం తేలిక. ఒకవేళ నీవనుకున్నట్టు దైవమే నీకు అన్యంగా ఉంటూ దర్శనం ఇచ్చాడనే అనుకుందాం కాసేపు. నీ దేహాత్మ బుద్ధిని ఏ విధంగా పోగొడతాడు? కుదరదు కదా. అది అయ్యే పనేనా? అందుకనే ఇన్ని మాటలు ఎందుకు చెబుతున్నారు? అంతర్యామి సర్వాంతర్యామి అని. నీవు లోపలికి చూడటానికి, చింతావిహీనం అవటానికి. హృది చింతయామి అనేది ఒక్క అనుగ్రహము చేతనే ఏర్పడుతుందని సూచించటానికి ఆ విధంగా చెప్పటం జరిగింది తప్ప మరొకటి కాదు. దానికి నీవు ఏ పేరైనా పెట్టు. అహం బ్రహ్మస్మి, అహమహమని ఏదైతే ప్రకాశిస్తుందో అదే బ్రహ్మం, అదే పరబ్రహ్మము, అదే సత్యము, అదే ఏకము, మరి అదే అనంతము. అంతకు మించి మరొకటి లేదని నీవే గ్రహిస్తావు. ఉన్నది ఎరుక అని, ఉన్నది జ్ఞానమని, ఉన్నది పరబ్రహ్మమని, ఉన్నది స్వయం ప్రకాశమైనటువంటి సత్యస్థితి అని, తురీయమని, లేనిది విడిగా జీవుడని, జగత్తని, కొన్ని భావనలని నీవు గ్రహిస్తావు. మంచిది. మౌనమే శరణ్యం.